కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆగిపోయినది ఆడ మైకు. కాబట్టి రేపు జరగబోయే లక్షలాది మంది మీటింగును విజయవంతం చేయాలా. అలాగే మన మీటింగుకు సెక్యూరిటీగా వచ్చిన పోలీస్ అధికారులకు, అలాగే మన కళాకారుల బృందం గొంతు చించుకొని నరాలు కట్టయ్యే విధంగా పాడుతున్న కళాకారులను, వాళ్ళ యొక్క పాటలను, వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. గతంలో అనేక మంది మహానాడు వేదికల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. తెలంగాణ అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కళాకారుల గానాన్ని, వాళ్ళ యొక్క దాంట్లో సారాంశాన్ని తీసుకుని పోయి మీరు వాడవాడలా తెలియజేయాలని తెలియజేస్తూ ఒక్కపారి గట్టిగా ఎన్టీఆర్ అమరయ్యండి, ఎన్టీఆర్ గట్టిగా ఎన్టీఆర్, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై Telugu Desam. Thank you, thank you అన్నా. మీరు పాడండి నరసింహన్న, పాడు.
అందరికీ స్వాగతం మరొకసారి. ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మిమ్మల్ని ఒక్కసారి గతం గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాను మీ దగ్గర. అమ్మా, రాముడు ఎట్లుంటాడంటే ఏం చెప్పారు మీ అమ్మా నాన్న? ఏం చూపించారు? అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో చూపించారు. అవునా కాదా? అవునా కాదా? ఎస్, నాకు మా అమ్మ రాముడు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఫోటోనే చూపించింది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశానికే. అన్న
శానిటేషన్ సిబ్బందికి విజ్ఞప్తి, విఐపి గ్యాలరీ వెనక పక్క ఉండే గ్యాంగ్ వేలో, వివిఐపి ఉండే గ్యాలరీ వెనక పక్క గ్యాంగ్ వేలో చెత్త డ్రమ్ములు అలాగే ఉన్నాయి.
హలో,
మీకు పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు. దయచేసి శానిటేషన్ పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు.
శానిటేషన్ వారు స్పందించండి. మన నినాదం స్వచ్ఛాంధ్ర కాబట్టి మనం మన పరిశుభ్రాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అది గమనించండి. ఇప్పుడు అందరికీ రాముడంటే అన్న ఎన్టీఆర్ గారి రూపమే గుర్తుకొస్తుంది. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామారావు గారి రాముడి అవతారంలో ఆయన్ని పూజ చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తూ సినీ కొరియోగ్రాఫర్ సత్య మాస్టర్ గారి బృందంచే ఇప్పుడు రఘుకుల తిలక రారా ఆరాధిద్దామా? అన్న ఎన్టీఆర్ గారిని ఒకసారి మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోండి.
కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆగిపోయినది ఆడ మైకు. కాబట్టి రేపు జరగబోయే లక్షలాది మంది మీటింగును విజయవంతం చేయాలా. అలాగే మన మీటింగుకు సెక్యూరిటీగా వచ్చిన పోలీస్ అధికారులకు, అలాగే మన కళాకారుల బృందం గొంతు చించుకొని నరాలు కట్టయ్యే విధంగా పాడుతున్న కళాకారులను.
వాళ్ళ యొక్క పాటలను, వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. గతంలో అనేక మంది మహానాడు వేదికల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. తెలంగాణ అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కళాకారుల గానాన్ని, వాళ్ళ యొక్క దాంట్లో సారాంశాన్ని తీసుకుని పోయి మీరు వాడవాడలా తెలియజేయాలని తెలియజేస్తూ ఒక్కపారి గట్టిగా ఎన్టీఆర్ అమరయ్యండి, ఎన్టీఆర్ గట్టిగా ఎన్టీఆర్, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. Thank you, thank you. అన్నా మీరు పాడండి, నరసింహన్న పాడు.
అందరికీ స్వాగతం మరొకసారి. ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మిమ్మల్ని ఒక్కసారి గతం గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాను మీ దగ్గర. అమ్మా, రాముడు ఎట్లుంటాడంటే ఏం చెప్పారు మీ అమ్మా నాన్న? ఏం చూపించారు? అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో చూపించారు. అవునా కాదా? అవునా కాదా? ఎస్. నాకు మా అమ్మ రాముడు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఫోటోనే చూపించింది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశానికే. అన్న
శానిటేషన్ సిబ్బందికి విజ్ఞప్తి, విఐపి గ్యాలరీ వెనక పక్క ఉండే గ్యాంగ్ వేలో, వివిఐపి ఉండే గ్యాలరీ వెనక పక్క గ్యాంగ్ వేలో చెత్త డ్రమ్ములు అలాగే ఉన్నాయి.
హలో,
మీకు పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు. దయచేసి శానిటేషన్ పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు.
శానిటేషన్ వారు స్పందించండి.
మన నినాదం స్వచ్ఛాంధ్ర కాబట్టి మనం మన పరిశుభ్రాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అది గమనించండి. ఇప్పుడు అందరికీ రాముడంటే అన్న ఎన్టీఆర్ గారి రూపమే గుర్తుకొస్తుంది. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామారావు గారి రాముడి అవతారంలో ఆయన్ని పూజ చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తూ సినీ కొరియోగ్రాఫర్ సత్య మాస్టర్ గారి బృందంచే ఇప్పుడు రఘుకుల తిలక రారా ఆరాధిద్దామా? అన్న ఎన్టీఆర్ గారిని ఒకసారి మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోండి.